ఇప్పుడు ఇవన్నీ మేము ఎలా తీసుకెళ్ళాలండి? ఎంప్టీ హ్యాండ్స్‌తో వచ్చాం కదా!
ఆ!
ఇంటికి తీసుకెళ్ళాలంటే ఎలా క్యారీ చేయడానికి?
అదే ఇప్పుడు డిస్కషన్ జరుగుతుందండి యాక్చువల్‌గా.
ఆ!
సుధా గారు మీరేమంటారు దీని మీద?
యాక్చువల్‌గా ఏంటంటే ఇప్పుడు మనము యాక్చువల్ నేను బెంగుళూరులో ఉన్నప్పుడు ఏం చేసేదాన్నంటే, ఇప్పుడు if if I am carrying a bag, నాతో పాటు ఒక పెన్ అనేది మనం పెట్టుకుంటాం అవసరానికి.
హ్మ్.
ఆ పెన్నుతో పాటే ఒక ఒక స్పూను, ఒక స్ట్రా, గ్లాస్ వస్తదండి. ఇలా ప్రెస్ చేస్తే అమెజాన్‌లో కూడా దొరుకుతది. జస్ట్ అది వన్ ఫిఫ్టీ అలా ఉంటది.
ఆ! స్టీల్ గ్లాస్.
ఆ! Steel glass.
Steel glass ఒకటి.
ఆ! అది జస్ట్ ఇలా ప్రెస్ చేసేస్తే మన బ్యాగ్‌లో
హ్మ్.
ఇంట్లో ఎవరు లేరు.
పడతది. సో, అవి మనం క్యారీ చేసుకుంటే సైడ్‌గా అండ్ ఇంకొకటి ఒక జూట్ బ్యాగ్ వస్తది. Which is ha not harmful to the environment.
హ్మ్. హ్మ్.
So, అలా క్యారీ చేసుకుంటే మనము ఆహ్, ఎప్పుడన్నా అదేంటి సడెన్ రిక్వైర్మెంట్స్ ఇలానే ఇలా వచ్చాము. కానీ మనకి ఆర్గానిక్ ఫుడ్ నచ్చింది.
హ్మ్.
క్యారీ చేసుకోలేకపోతున్నాం అన్న బాధ ఉండదు. సో, బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మనతో పాటి ఆ బ్యాగ్‌లో కొంచెం స్పేస్ పెట్టుకొని స్టీల్ గ్లాసు, స్పూను మ మన మొబైల్‌తో పాటు క్యారీ చేసుకుంటే it's best option and environment కాపాడిన వాళ్ళం కూడా అవుతాం.
హ్మ్. మన మొబైల్‌తో పాటు.
రోజు మనం అంటే ఏమి చేయలేకపోతున్నాం. కానీ చిన్న చిన్నవి will add. One one drop will add a sea అన్నట్టు. అది.
కానీ అవి ఎక్కడ దొరుకుతాయో కూడా అందరికి ఐడియా ఉండదు కదా!
స్టీల్‌వి స్టీల్ మామూలుగా దొరికిపోతాయి.
ఆ స్టీల్‌దయితే దొరికిద్ది. ఈ జూట్ బ్యాగ్ అవన్నీ కూడా ఐడియా ఉండదు కదా!
హ్మ్. మనకు ఆన్‌లైన్‌లో ఉంటది. నాకు తెలిసి
లే అంటే జూటే అవ్వనవసరం లేదు. మన హ్యా ఆ!
ఏదో ఒక క్యారీ బ్యాగ్.
క్లాత్ ఆ! క్లాత్ బ్యాగ్ అయినా పర్వాలేదు.
మనం బయటకొచ్చేటప్పుడు ఇదివరకు రెవల్యూషన్ ఏంటి? ఆహ్, బ్యాగ్,
బ్యాగ్.
ఆ!
క్లాత్ బ్యాగ్ తెచ్చుకోవాలని. ఇప్పుడు ఈ క్లైమేట్ ఎమర్జెన్సీ వల్ల మనం చేయాల్సిందేంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్‌ని అవాయిడ్ జేయాలి.
ఆ! ఆ!
ఎక్కువ damage single use.
single use Plastic వల్ల. ఇంకొకటి నేనొకటి చెప్తాను. ఆహ్, మనము ఇక్కడ ఒంగోలు ఫేమస్ అంటే గాంధీ రోడ్‌లో టిఫిన్ సెంటర్స్‌కి.
హ్మ్.
అక్కడ చూడండి, ఎవరైతే అథెంటిక్‌గా అక్కడ ఉన్నవాళ్ళు, అక్కడ బేసిక్‌గా ఫస్ట్ నుంచి ఉన్నవాళ్ళు, వాళ్ళు ఒక రెండు స్టీల్ డబ్బాలు తెచ్చుకుంటారు. ఒకటి దోసలకి, ఒకటి ఇడ్లీలకి, ఇంకో స్టీల్ డబ్బాలో చట్నీకి.
చట్నీ. హ్మ్.
సో, మనం కూడా ఫస్ట్ టైమ్ it's ఎవరికైనా అవ్వచ్చు. కానీ రెండోసారి కూడా అది జరగకుండా let us carry steel with us.
అదే మేము ఇలా ఇంత చక్కగా ఇత్తడి వంట పాత్రలు తీసుకున్నాం గదా!
అవునవును. ఆ!
దీన్ని మళ్ళీ ప్లాస్టిక్‌లో అది వేడి వేడి అన్నం కదా!
హ్మ్. హ్మ్.
దీన్ని ప్లాస్టిక్‌లో పెట్టాలంటే మా వల్ల కావట్లేదు.
మీరు దీంట్లో ఏమో ఎక్కువ సేపు ఉంటది మనకి వేడిగా.
ఆ! మా వంతు మా వంతుగా మేమైతే ఇత్తడి పాత్రల్ని ఇనిషియేట్ చేసాము.
మీరు చెప్పారు దాంట్లో. హ్మ్. హ్మ్.
ఇంకా కన్స్యూమర్స్ మనంద కలిసితేనే కదా మార్పొస్తుంది.
<clears throat> అవునవును. కరెక్టే. కరెక్టే.
కన్స్యూమర్స్ తమ వంతుగా తాము ఆ!
ఇది డైలీనా అండి మనకి ఫుడ్?
డైలీ ఉంటుంది.
హ్మ్.
ఏ డైలీ ఉంటాయా?
ఆ! ఎక్సెప్ట్ సండే.
ఆ! అంతేలెండి.
ఆదివారం తప్పించి.
అంటే అంతకుముందు ఓన్లీ బుధవారము కూరగాయలకి
అవి కూరగాయలు.
అది కూరగాయలు.
ఆ! వీటిలో
ఇది డైలీ పెడుతున్నాము.
సేమ్ మెనూనా?
ఆ! ఆ! సేమ్ మెను ఉంటుంది.
హ్మ్.
ఇది ఇంకా మనం ఎలాగంటే అండి, ఎక్స్‌పర్ట్స్‌ని కాదు గదా!
హ్మ్. హ్మ్.
ఇంట్లో నేను ఇన్నాళ్ళు వండుతూ వీడియోస్ చేశాను గదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మా వాళ్ళకి నేర్పించాను.
హ్మ్.
అలానే వండుతున్నామనమాట.
హ్మ్.
మనం డైలీ ఒక మెను స్టార్ట్ జేసి అంత ఆర్గనైజ్డ్‌గా అంత చేయలేము.
హ్మ్. అంటే టైం పడతది. ఆ!
ప్లస్ ఈ రైస్ కూడా ఒక్కొక్కసారి వ ఒక్కొక్క నీళ్ళు తీసుకుంటుంది.
హ్మ్. అవును. కొత్త పంటయితే
కుకింగ్ టైమ్ డిఫరెంట్‌గా
అక్క, ఈ ఐటెమ్
ఒకలాగా.
ఉంటుంది.
పేరేంటి?
పెరుగన్నమమ్మ.
పెరుగన్నము.
ఆహా! మన మామూలు రైస్‌తో కాకుండా
ఎర్ర బియ్యం.
ఎర్ర బియ్యంతో పెరుగన్నము.
ఓకే.
అది కరెక్టే. కొత్త బియ్యమయితే ఈ వాటరెక్కువ కొంచెం పుండదు.
ఆ! కొత్త బియ్యం అసలు మనం వాడట్లేదండి.
కాదు. ఆ!
వన్ ఇయర్ ఓల్డ్ రైసే ఇవన్నీ గూడా.
అచ్చా! ఓకే. ఓకే.
లాస్ట్ ఇయర్ విష్ణుహారతిలో ప్రొక్యూర్ చేసి పెట్టుకున్నాం గదా!
హ్మ్. ఓకే. ఓకే.
అత్తోట గ్రామంలో ఈ మైసూర్ మల్లిక అదేననమాట.
<clears throat> హ్మ్. హ్మ్.
ఆ!
ఆహా!
అక్కడ పండించింది అప్పుడు ప్రొక్యూర్ చేసుకుందే.
హుహు. హ్మ్.
అయితే ఫుల్ బ్రౌన్ అంటే అందరి కన్స్యూమర్స్‌కి అలవాటు అవ్వలేదని జెప్పేసి సింగిల్ పాలిష్ తీసుకున్నాము.
డైజెస్ట్ అవునవును. హ్మ్. హ్మ్.
ఇంకా ఈ బియ్యాలన్నీ గూడా మనం అట్లనే జేస్తున్నాము.
హ్మ్.
ఇందులో ఉపయోగించిన పెరుగు నాటు ఆవు పాల పెరుగు.
ఓకే. ఓకే.
నేను చెప్తుంటాను గదా!
హ్మ్. హ్మ్.
మనం మల్లవరం దగ్గర ఆహ్, అక్కడి నుంచి తీసుకున్నదనమాట.
అవును. అవునవును. హ్మ్. హుహు.
వాళ్ళు మనకు కంటిన్యూయస్‌గా పోస్తున్నారు.
ఇస్తారు. ఓకే.
ఆ!
మీరు ఎవరైనా కన్స్యూమర్స్‌కి కూడా ఇస్తారా? పాలు పాలు మన అమృత పాలు.
ఏది? పాలు ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ చేసామండి.
అవునా?
కానీ ఆ! మనం సెవెన్ ఇయర్స్ క్రితమే మేము స్టార్ట్ చేసినప్పుడు స్టోర్‌లో గూడా పెట్టాము.
హ్మ్. హ్మ్.
కానీ ఎవరు కంటిన్యూ చేయలేదు. ఇంట్రెస్ట్ చూపలేదు. వేడి పుడుతుంది లోపల అనననుకుంటున్నారు. నాటు ఆవు పాల వల్ల.
అది కాదు కదా! హుహు.
ఆ అపోహల వల్ల మనకి ఇన్నాళ్ళు
ఎందుకంటే బెంగుళూరులో మేము సిక్స్ కిలోమీటర్స్‌కెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. కిలో ఎంత వన్ థర్టీ, వన్ ఎయిటీ పెట్టి తెచ్చుకునేవాళ్ళం.
ఆ! ఆ!
నాకిక్కడ దొరకట్లేదు. నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను.
దానికి సొల్యూషను ఇప్పుడు ఇదిగోండి.
హ్మ్. <clears throat> మజ్జిగ.
ఇది అహా!
హ్మ్.
ఇది ఆహ్, ఫ్రిడ్జ్‌కి ఆల్టర్‌నేట్ రుకాట్ సబ్జీ కూల్ అంటారు.
ఆ! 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 యెస్.
ఇందులో మనము ఈ కూరగాయలు, పన్నీరు, మష్రూమ్స్ కూడా ఇది రైతుల కోసమే తయారు జేసింది.
హ్మ్. ఓకే.
సో, నేను చెప్పాను గదా! మా ఇంట్లో ఫ్రిడ్జ్ వాడము అని జెప్పి.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఆహ్, అదే ఇన్‌స్పిరేషన్ తోటి మనం ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టలేదు ఇన్నాళ్ళు.
<giggles> హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఇప్పుడు కూరగాయలు మనం ప్రతి బుధవారం ఇస్తాం గదా!
మిగిలిపోయిందయితే. <clears throat>
ఆ! ఇప్పుడు మనం వారమంతా ఇవ్వగలుగుతాము.
ఆ! యెస్.
ఈ సబ్జీ కూల్‌ని ఉపయోగించి.
అవునవును. అవును. ఆ!
ఇది తెచ్చాం మరి ఇప్పుడు దీనిలో పాలు ఏమన్నా పెట్టొచ్చో లేదో ఇంకా తెలియదు.
హుహు. హ్మ్.
ఆహ్, ఆహ్, ఒకవేళ ఎక్కువ మంది క కన్స్యూమర్స్ అడిగితే ఈ నాటు ఆవు పెరుగు మనం అలవాటు చేసి, దానివల్ల మనం గనక పాలు ఇవ్వగలిగితే ఇంకా బావుంటుంది.
హ్మ్. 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 ఆ! హ్మ్. ఆ! అది కన్
అలా ప్లాన్ చేద్దామని. అవేర్‌నెస్ వచ్చే కొద్దీ మనం ఇవ్వగలుగుతాము.
యాడ్ చేయొచ్చు. అది కరెక్టే.
హ్మ్. హ్మ్. Thank you madam.
<chuckles> అనే నేను.